అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రులు మీకు తెలియకుండానే మీకు మానసికంగా మరియు శారీరకంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మీ మనసులోని విషయాలను ఎవరితో కూడా మీరు ఈరోజు తెలియచేయకూడదు. అయితే ఈరోజు మీరు చేసేటటువంటి అన్ని ప్రయత్నాల వల్ల మీకు ఏ విధమైనటువంటి హాని అనేది జరగదు. మీకు మీరు చేసిన పుణ్యకార్యాలు మీ ముందే వస్తాయి. విద్యార్థులు వారి లక్ష్యాలను మంచిగా సాధించగలుగుతారు. వ్యాపారవేత్తల కొత్త నిర్ణయం తీసుకోవడానికి మంచి సమయం ప్రారంభమైందని తెలుస్తుంది. లావాదేవీలు చేసేటప్పుడు మరి శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉద్యోగుల మధ్య ప్రశాంతమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఇంట్లో పెళ్లి కాని సభ్యులతో సరైన సంబంధం రా అనేది ఉండవచ్చును. ప్రేమ వ్యవహారాలు కూడా తీవ్రతరం అవుతాయి. ఆరోగ్యం మరియు వాతావరణం యొక్క మార్పు ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే విధంగా ఉంది. నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజు చూసినట్లయితే కొంతమంది వ్యక్తులతో సంబంధాన్ని మెరుగుపరచడానికి అవకాశం అనేది లభిస్తుంది. ఒంటరితనం యొక్క భావన తొలగించబడుతుంది మరియు స్నేహితులతోటి సమయము గడపడం ద్వారా ఆనందం అనేది ఏర్పడుతుంది. ఎక్కువ ఖర్చు లేదని మీరు గుర్తుపెట్టుకోండి. మీకు పని చేయడానికి మరియు సానుకూలంగా పని చేయడానికి అవకాశం అనేది కొంత లభిస్తుంది. కెరీర్ పరంగా చూసినట్లయితే ఈరోజు వ్యాపార వ్యక్తుల పాత అకౌంట్లలో అకౌంట్ల ద్వారా పని పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. భాగస్వామితో సమయాన్ని గడపడం ద్వారా ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరొకరి యొక్క ప్రేమను ఒకరు అర్థం చేసుకునేటటువంటి సూచనలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇక బలహీనతలను దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు శరీరంగా శరీరపరంగా చూస్తే ఆహారం విషయంలో మరియు ఆరోగ్యం విషయంలో ఆహారం జాగ్రత్తగా తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలి మరియు పానీయాలకు ఎక్కువగా శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. హెల్త్ డ్రింక్లను ఎక్కువగా సేకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడవుతుంది. ఈ ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే ఖర్చుల పరంగా మీకు ఖర్చు ఖర్చుల నియంత్రణ అవసరం అవుతుంది. ఈ రోజు మీరు చేసేటటువంటి ఖర్చులు మీరు నియంత్రణలో పెట్టుకోవాలి. వైవాహిక సంబంధాలు తీపిగా ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఈ రోజు శుభమైనటువంటి సమయం గడవబోతుంది. ఈ రోజు పువ్వులతోటి మీ సమయము మంచిగా కాబోతుంది. ఈ రోజు మీరు కార్యకలాపాలలో మంచి కార్యకలాపాలను అనేవి మీకు దోహదం చేస్తాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి పరిచయం యొక్క పరిధి అనేది కొంత లభిస్తుంది. ఇక ఈ రోజు ప్రతిష్టాత్మక వ్యక్తులతో కూడా మంచిగా పరిచయాలు అనేవి ఏర్పడతాయి. ఈ సమయంలో మీరు పెట్టుబడి సంబంధిత వస్తువులపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇక కొన్ని పరిస్థితులు అనుకూలంగా తయారవుతాయి.
ఇక ఈరోజు ఈ కొత్త ఇంటికి వెళ్ళాలనుకునే మారాలనుకునే వారికి కూడా కలిసి వస్తుంది. ఈరోజు మీరు ఆదాయపరంగా కూడా మంచిగానే ఉంది. ఆరోపణలు మీరు కొన్ని ఆరోపణల నుండి కూడా తొలగించుకోగలుగుతారు. మీ మీద కొంతమంది మిత్రులు కూడా శత్రువులుగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇక ఇక ప్రేమ విషయంలో కుటుంబ సభ్యుల సలహా సభ్యుల పరస్పర ప్రేమ మరియు సభ్యులలో ఉన్నటువంటి సామరస్యాన్ని కలిగి ఉంటారు. ప్రేమ వ్యవహారాలను ప్రేమలో ఉంచడానికి కొంత సమయం అని మరియు నమ్మకం అనేది అవసరం అవుతుంది. క్రమబద్ధమైన దినచర్య మరియు ఆహారం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి పనికొస్తుంది. కొన్ని లావాదేవీలు చేయాల్సి ఉంటుంది. డబ్బు సంబంధిత ఆందోళన అధిగమించబడుతుంది. భవిష్యత్తులో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేయడానికి ఇది పనికొస్తుంది. మీరు వర్తమానంలో నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు సంరక్షణ సంబంధిత ఆలోచనలు తీసుకోండి. మీరు పెట్టుబడి పెట్టే సరైన మార్గాన్ని పొందుతారు. ఇక విజయవంతంగా మంచిగా మంచి విజయం సాధించడం అంటూ జరుగుతుంది. సంతోషంగా ఉండగలుగుతారు. సంబంధం కారణంగా మీలో విజయవంతం అవుతారు. ఆస్తి ప్రయోజనం కూడా మీకు కలుగుతుంది. అత్త మామయ్యల నుండి మంచి లాభాలు అనేవి రావడం జరుగుతుంది. ఆదాయం మంచిగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం తర్వాత నుండి కూడా మీకు సమయం అనుకూలంగా ఉండే విధంగా ఉంది. విద్యార్థులకు శ్రమ ఫలిస్తుంది. ఇక ఈ రోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే నలభై ఒకటి మరియు లక్కీ కలర్ చూసినట్లయితే మరి ఈరోజు లక్కీ కలరు మెరూన్. మరి ఈరోజు పరిహారంలో మనం చూసినట్లయితే ఒక తమలపాకును తీసుకోవాల్సి ఉంటుంది. రెండు తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చకర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద ఒక పచ్చకర్పూరం పెట్టి ఇంకా తమలపాకును దాని మీద పెట్టి పెట్టిన తర్వాత ఈ పరిహారం చేసినటువంటి ఈ ఆకును చక్కగా ఒక కాగితంలో ఉంచి పొట్లంగా కట్టి అంతా అనుకూలంగా ఉండాలని పూజించి మీరు ఆ పూజ గదిలో పెట్టాలి. ఈ విధంగా మీ కోరిక నెరవేరిన తర్వాత ఆ పొట్లాన్ని పారే నీళ్ళలో వదలటం వలన మీకు కోరికలు నెరవేరుతాయి. దోషాలన్నీ కూడా పరిహారం అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.